Welcome to my channel. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికిరా. ఈరోజు వీడియోలో మీకు కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చెప్తాను. ఇది రైస్తో అండ్ రోటీతో చాలా బాగుంటుంది. ఫస్ట్గా కొత్తిమీరని చిన్న ముక్కల కింద తరుక్కొని వాటర్తో కడిగి ఆ నీళ్ళు వార్చి ఇలా ఒక పక్కన పెట్టుకోవాలి. అలానే తాలింపుకి ఎండుమిరపకాయ, జీలకర్ర కొంచెం ఇలాగ ఒక టేబుల్ స్పూన్తో తీసుకుంటే జీలకర్ర టేస్ట్గా ఉంటుంది. అల్లము, వెల్లుల్లి, అలానే చింతపండు కొంచెం ముందే ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి మిక్సీలో వేసి దానికి, ఎందుకంటే ఇందులో ఏదైనా పిక్కున్నా వచ్చేస్తుంది, రసం కూడా దిగుతుంది. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చెప్తాను చూడండి. మనము గ్యాస్ స్టవ్ వెలిగించి కడాయిలోని ఇలాగ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఇలా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పెద్ద మంట మీద బాగా మరగనివ్వాలి ఆయిల్ని. ఇలా పెద్ద మంట మీద ఆయిల్ని బాగా మరగనివ్వాలి. ఆయిల్ బాగా మరిగాక మంట తగ్గించుకొని జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి వేపుకోవాలి. నూనె బాగా మరిగాక మంట తగ్గించుకోవాలి, లేకపోతే జీలకర్ర బే మాడిపోతుంది. అందువల్ల తగ్గించాను. తగ్గించాక ఎండుమిరపకాయలు వేయాలి. తర్వాత అల్లం కూడా తరిగి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి కొంచెం నూనె బాగా మరిగాక వెంటనే బాగా తగ్గించుకోవాలి, లేకపోతే ఎండుమిరపకాయలు అవి బాగా మాడిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ తరిగి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసి కొంచెం సేపులో వేగనిద్దాము. ఇలా మొత్తం మిగతా మిగతా ఆకు కూడా వేసుకొని పోపు మాడిపోకుండా మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. మొత్తం ఇలా మిగిలిన ఆకును అంతటిని ఇలా చిన్న మంట మీద మొత్తం అంతా కలుపుకోవాలి.
ఇప్పుడు మొత్తం అంతా మనం పెట్టిన పోపు జీలకర్ర, ఎండుమిరపకాయ, అల్లము పోపు పెట్టిన తర్వాత అందులో మనం తరిగిన కొత్తిమీర వేసాం కదా, ఇలాగంతా కలిపేసాం కదా. సో ఇలాగ వేగింది కాబట్టి ఇప్పుడు మనము పొయ్యి ఆఫ్ చేసి కొంచెం చల్లారనివ్వాలి. తర్వాత మనం దీన్ని మిక్సీ చేద్దాం చల్లారాక, అప్పుడు ఆ ప్రాసెస్ చెప్తాను. ఇప్పుడు మనం టచ్ చేస్తే చల్లారిపోయింది. సో వేడిగా ఉన్నప్పుడు కాకుండా ఇలా చల్లారిపోయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకోవచ్చు. వేసుకొని మిక్సీ చేయాలి. ఇలా అంతా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. సో ఇలా అంతా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి తీసుకున్నాక ఇందులోకి పచ్చి వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పెద్దవి ఒక ఐదారు తీసుకొని ఇందులో వేసుకోవాలి. అలానే మనం ఆల్రెడీ తీసి ఉంచుకున్న చింతపండు గుజ్జు ఏవి పిక్కలు లేకుండా, సో దీన్ని కూడా మనము ఇందులో మిక్సీ జార్లో వేసేయాలి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పెట్టాలి. మీకు సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు మనము అగైన్ ఈ ఇందులోనే కొంచెం ఆయిల్ వేసి తాలింపు పెట్టాలి. అది ఎలాగో చెప్తాను. తాలింపు కోసము ఆయిల్ వేసి బాగా మరగనివ్వాలి. మరగనించిన తర్వాత మరిగిందో లేదో చూడడానికి ఒక కరివేపాకు వేస్తే అది మరిగింది కదా. సో ఇప్పుడు తాలింపు గింజలు, కరివేపాకు పోపుకి చిన్న మంట మీద వేసేయాలి. ఇప్పుడు మనం తాలింపు గింజలు అవి వేసి ఇలా మరిగించిన తర్వాత ఇలా పోపు పెట్టాక ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ చేసుకున్నది ఉంది కదా, అది ఇందులో వేసుకొని నూనె ఉడికించుకోవాలి. అలాగే మొత్తం అంతా మిగతాది కూడా వేసేయాలి.
ఇలా మొత్తం మనం మిక్సీ చేసుకున్నదంతా ఈ తాలింపుకి వేసుకున్న నూనెలో వేస్తే ఈ నూనె ఉడుకుతుంది అనమాట. మంచి స్మెల్ వస్తుంది కొత్తిమీర. కొంచెం సేపు ఇలాగా చూడండి, మీకు తెలుస్తుంది ఉడికినట్టు కూడా. ఇదిగోండి, ఆయిల్ అంతా అబ్జార్బ్ అయ్యే వరకు అలా ఉడికించాలి. అప్పుడు మీకు కొత్తిమీర పచ్చివాసన పోద్ది, మంచి టేస్టీగా ఉంటుంది. సో ఇలాగా నూనె అంతా ఉడికించాక పొయ్యి ఆపేసుకోవాలి. సో మనకి గుమగుమలాడే కొత్తిమీర పచ్చడి ready. Keep watching my channel. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికిన మరిన్ని కొత్త వంటలతో మీ ముందుకు వస్తాను. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. ఈ కొత్తిమీర పచ్చడిని వైట్ రైస్లోకి కానీ, లేదు అంటే చపాతీల్లోకి కానీ, పరోటాలోకి కానీ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా మీ కమెంట్స్ తెలపండి. Keep watching my channel. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికిరా. Thank you for watching this video.